నెల్లూరు నగరంలోని మండపాల వీధి సమీపంలో శ్రీరామనవమి పర్వదినాన్ని పురస్కరించుకొని స్వామివారి కళ్యాణాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించారు. కార్యక్రమంలో కళ్యాణంలో దంపతులు కూర్చొని కళ్యాణం ఘనంగా నిర్వహించారు. అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని సుమారు వెయ్యి మందికి కూడా ఏర్పాటు చేశారని తిరువీధి రాఘవయ్య పాత్రికేయుల సమావేశంలో తెలిపారు. కార్యక్రమంలో మండపాల వీధి మిత్రమండలి రాఘవయ్య, రాజేష్, సందీప్, నారాయణ, సతీష్, శబరి స్థానికులు తదితరులు పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
నా పేరు తిరువీధి రాఘవయ్య. మేము ఇరవై తొమ్మిది సంవత్సరాల నుంచి దిగ్విజయంగా ఇరవై తొమ్మిది సంవత్సరాల నుంచి దిగ్విజయంగా శ్రీరామనవమి చేస్తున్నాము. ప్రతి సంవత్సరం నలుగురు ఐదుగురు జంటతో కళ్యాణం చేస్తున్నాము. అన్నదానము, ప్రసాద వితరణ, మళ్ళీ ప్రతి సంవత్సరం ఏదో కార్యక్రమం చేస్తా పోతా ఉన్నాము. ఇరవై తొమ్మిది సంవత్సరాలు పూర్తయింది. ముప్పై సంవత్సరం వచ్చే సంవత్సరంలో అడుగు పెడుతున్నాము. మండపాల వీధి జైన్ టెంపుల్ కాడ.
మరి ఈరోజు ఈ కళ్యాణంలో ఎన్ని జంటలు పాల్గొన్నారు సార్?
ఈరోజు కళ్యాణంలో నాలుగు నాలుగు జంటలు పాల్గొన్నాయి. ప్రతి సంవత్సరం నాలుగు నుంచి ఐదు జంటలు పాల్గొంటాయి. అన్నదానం చేస్తున్నాము, ప్రసాద వితరణ చేస్తున్నాము. మేము మండపాల వీధి స్నేహ మిత్రమండలి తరఫున ఈ ప్రోగ్రాం చేస్తున్నాము.
అన్న వితరణ కార్యక్రమం ఎంతమందికి ఏర్పాటు చేస్తారు?
అన్నదానము రెండు వందల యాభై మూడు వందల మందికి.
ఈ కళ్యాణం ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, ఎప్పుడు వరకు ముగిస్తారు?
కళ్యాణం పదకొండు గంటల నుంచి మొదలు పెడతాము, రెండు గంటలకు అయిపోతుంది.
స్వామివారికి ప్రత్యేక పూజలు ఏమన్నా ఏర్పాటు చేశారా?
స్వామి గారికి ప్రత్యేక పూజ కళ్యాణం లోక కళ్యాణార్థం కళ్యాణార్థం చేస్తాం.
సో మీరు ఎన్ని ఇయర్స్ నుంచి ఇది కొనసాగిస్తా ఉన్నారు?
ఇరవై తొమ్మిది సంవత్సరాల నుంచి కొనసాగిస్తున్నాం కొనసాగిస్తున్నాము. వచ్చే సంవత్సరం ముప్పై సంవత్సరాలు అడుగు పెడతాం.
మీ పేరేనా?
నా పేరు తిరువీధి రాఘవయ్య, స్నేహితులు మిత్రమండలి.
Thank you.
రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. ఈరోజు శ్రీరామనవమి. శ్రీరామనవమి నాడు ఈ లోకమంతా కూడా లోక కళ్యాణం కోసంగా ఆ ఆది దంపతుల కళ్యాణాన్ని జరుగుతుంది. మామూలుగా శ్రీరామనవమి అంటే సీతాపతి జన్మించినటువంటి రోజు. కానీ ఈ రోజు కళ్యాణం చేస్తున్నామంటే వాళ్ళ పుట్టుక ఈ లోక కళ్యాణం కోసం జరిగింది కాబట్టి ఈ లోక ఈ లోక ఈ లోకాలు అందరూ కూడా కళ్యాణం రామ కళ్యాణం చేస్తూ ఉంటారు. ఎక్కడైతే రామ కళ్యాణం ఉంటుందో అక్కడ కలి ప్రవేశం ఉండదని శాస్త్రాలు చెప్తున్నాయి. కాబట్టి ఆ రామ కళ్యాణం ప్రతి వీధిలోను ప్రతి గొంతులోను ఈ కళ్యాణం జరుగుతుంది. మామూలుగా ధర్మరాజు భీష్ముడిని అడిగాట, అయ్యా ఈ కలియుగం వస్తే ధర్మం నాలుగు పాదాలు ఉండదంటారు కదా, అప్పుడు ఏం చేయాలని అడిగినప్పుడు అప్పుడు భీష్ముడు ఒక మాట చెప్పాడు ధర్మరాజు, ఎక్కడైతే రామ జపం జరుగుతుందో, ఎక్కడైతే రామ కళ్యాణం జరుగుతుందో, ఎక్కడైతే రామ భజన ఉంటుందో అక్కడ కలి ప్రవేశం చెయ్యడు అని చెప్పారు. కాబట్టి అది ఉద్దేశం చేసుకొని ఈ భారతదేశంలో ప్రతి ఊరు వాడల్లో కూడా ఈనాడు ఈ యొక్క రామ కళ్యాణం జరుగుతుంది.
స్వామి, మీ పేరేంటి?
నా పేరు శ్రీనివాసరావు, Nellore.
Like, share, subscribe. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching this video.